హాయ్ అండి, నమస్తే. Welcome to Ismart Eetharam illalu. నేను మీ సునీత శ్రీనివాస్. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి అందరికీ చాలా చాలా ఇష్టమైన దోసకాయ పచ్చడి అండి. ఇది ఒక రెసిపీ అని చెప్పడం కన్నా ఇది ఒక ఎమోషన్ అని అయితే చెప్పొచ్చు. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి తగిలించి ఈ పచ్చడి వేసుకొని తింటుంటే ఒక్కొక్క ముద్ద స్వర్గంలో ఉన్నట్టే ఉంటుందండి. అంత టేస్టీగా ఉంటుంది. దోసకాయ పచ్చడి తెలియని తెలుగు వాళ్ళు ఉండరు. ఇక ఈ దోసకాయ పచ్చడి లేని విందు భోజనమే ఉండదంటే అతిశయోక్తి కాదు. ఈ టేస్టీ పచ్చడిని రెండు మూడు ఇంగ్రీడియంట్స్ వేసి అదే టేస్ట్ని ఎలా తీసుకురావాలో చూపించేస్తాను. దీనికోసం రెండు పండు దోసకాయలను తీసుకొని ఈ విధంగా చెక్కు తీసుకోవాలండి. దోసకాయలు అయితే కొంచెం గట్టిగానే ఉండాలండి, కొబ్బరి ముక్కలాగా. ఈ విధంగా పీల్ తీసేసిన తర్వాత దీనిలో ఉండే గింజల్ని తీసేసుకుని ఓ దోసకాయని మాత్రం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వీలైనంత సన్నగా తరుక్కోండి. దీన్ని మనం పచ్చడిలో కలుపుతాము. అప్పుడు మనం పచ్చడి తింటున్నప్పుడు నోటికి తగులుతూ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తరుక్కున్న తర్వాత వీటిని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. మిగిలిన రెండు ముక్కల్ని మాత్రం కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఇవి మనం ఫ్రై చేసినప్పుడు మగ్గిపోతాయి. ఇప్పుడు ఐదు లేదా ఆరు టొమాటోలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కారానికి తగ్గట్టు పది నుంచి పదిహేను పచ్చిమిర్చిని తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఓ కట్ట కొత్తిమీరని కూడా వాష్ చేసుకుని ఈ విధంగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడైతే పెనం పెట్టుకుని దాంట్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసి ఇప్పుడు మనం కట్ చేసుకున్న టొమాటో, పచ్చిమిర్చి, దోసకాయ ఇంకా కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుని తగినంత సాల్ట్ని, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసేసుకుని ఓసారి కలియబెట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసినలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాలు అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకుని ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకుని దాంట్లో ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలండి. పొట్టు తీసేసుకుని తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసేసుకుని చల్లగా అయిన మిశ్రమాన్ని దీనిలో యాడ్ చేసేసుకోవాలి. దీన్నైతే చక్కగా పేస్ట్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న దోసకాయ ముక్కల్లో యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకుంటే మన పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దీనికైతే కొంచెం పోపు పెట్టేద్దాం. దానికోసం రెండు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాల్ని, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకుని నాలుగైదు ఎండుమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని దీంట్లో యాడ్ చేసేసుకోవాలండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఓ గుప్పెడు కరివేపాకును కూడా యాడ్ చేసేసుకోవాలి. తాలింపు గింజలన్నీ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని పచ్చడిలోకి యాడ్ చేసేసుకోవడమేనండి. ఓసారి ఈ తాలింపుని పచ్చడిలో కలిసే విధంగా ఒకసారి కలిపేసుకుందామండి.
ఇంతే అండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అని నేను చెప్తున్నాను ఖచ్చితంగా. చిన్నప్పుడైతే అసలు దోసకాయ ఎక్కువ తినేదాన్ని కాదండి. నా పెళ్ళైన తర్వాత ఇక్కడైతే మా సైడు, మా అత్తగారి సైడ్ అయితే దోసకాయలు దొరకడం చాలా కష్టం. అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడు దోసకాయలు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఈ విధంగా పచ్చడి పప్పు చేసుకుని ఆ కరువు అంతా తీర్చేసుకుంటానన్నమాట. రెసిపీ నచ్చిందా? అయితే తప్పకుండా అయితే ఒక లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ అండ్ కామెంట్ నాకు చాలా వాల్యుబుల్. ఇంకా నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరో మంచి ఇంట్రెస్టింగ్ టేస్టీ అండ్ రెసిపీతో మళ్ళీ వచ్చేస్తా. అంతవరకు సెలవు, నమస్తే.